అన్నీ వదిలేశారు. ఒక చైనీస్ లాగా డ్రెస్ చేశారు, వాళ్ళలాగే జీవించారు. డబ్బులు అయిపోయినా ఆయన ముఖంలో నవ్వే. ఎందుకంటే ఆయనకు తెలుసు దేవుని కృప ఈయనకెప్పుడు తోడుగా ఉందని. ఆయన hudson taylor పద్దెనిమిది వందల ముప్పై రెండులో ఇంగ్లాండ్లో జన్మించారు. యవనంలో బాగా నిర్లక్ష్యంగా బోధ లేకుండా జీవించారు. దేవుని కూడా ఆయన సరిగా నమ్ముకోలేదు. కానీ ఒకరోజు ఇంట్లో ఒక చిన్న పుస్తకం తీసుకొని చదువుతున్నారు. ఆయన చదువుతుండగానే పరిశుద్ధాత్మ అక్కడి వాతావరణాన్ని మార్చేసింది. అక్కడికక్కడే ఆయన పరిశుద్ధాత్మతో నిండిన వాడై మోకాళ్ళ మీద కూర్చుని ఏడుస్తూ ప్రభువైన యేసుని హృదయపూర్వకంగా అంగీకరించాడు. ఆ రోజు నుండి ఒక మాట ఆయన మనసులో నిండిపోయింది, అదే china. ఆయన డాక్టర్గా ట్రైనింగ్ తీసుకున్నాడు, చైనీస్ భాషను నేర్చుకున్నాడు. ఇరవై ఒకేళ్ల వయసులో డబ్బు లేకుండా, ఎలాంటి జీతం లేకుండా, ఒకే ఒక నమ్మకంతో, దేవుడు పంపాడనే విశ్వాసంతో ఆయన china వెళ్ళడానికి ఒక షిప్ ఎక్కారు. ఒక్కటే దారి, సముద్ర మార్గం. ఐదు నెలల పాటు ప్రయాణం, తుఫాన్లు, ప్రమాదాలు, అయినా చివరికి china చేరాడు. అక్కడికి వెళ్ళాక ఆశ్చర్యపోయాడు. బహుశా మిషనరీలు అందరూ ఆ పోర్ట్ సిటీల్లోనే ఉండేవారు, అక్కడ వెస్ట్రన్ స్టైల్లోనే జీవించేవారు. చైనీస్ ప్రజలతో కలవడం చేసేవారు కాదు. కానీ hudson taylor ఇలా అన్నాడు, వాళ్ళను గెలవాలంటే నేను వాళ్ళలాగే జీవించాలి. నేను ఒక వెస్ట్రన్ స్టైల్లో జీవిస్తూ, నేను పాశ్చాత్య దేశపు వాడిగానే ఉంటూ వీరిని గెలవలేను అని అనుకున్నాడు. అంతే, ఆయన భిన్నంగా ఆలోచించాడు. తల ముండించి చైనీస్లా చిన్న జుట్టు పోనీటైల్ మిగిలేలా చేసుకున్నారు. చైనీస్ లాగా బట్టలు వేసుకున్నాడు. వాళ్ళలాగే తిన్నాడు, వాళ్ళ మధ్యనే ఉన్నాడు. మార్కెట్లు, ఊర్లో ఎక్కడ జనం గుమిగూడితే అక్కడ ఈయన నిలవబడ్డం, దేవుని గుర్చిన మాటలు బోధించడం ప్రారంభించేవాడు. వేరే మిషనరీలు ఆయన చూసి విమర్శించేవారు, ఇతనేంటి ఒక రాడికల్లా ప్రవర్తిస్తున్నాడు, పిచ్చి పట్టినట్టుగా ఆయనకి నచ్చినట్టుగా ఉంటున్నాడు అని చెప్పేసి ఆయన దూషించేవారు. చాలామంది విమర్శించేవారు. కానీ చైనీస్ ప్రజలు మాత్రం ఈయన చెప్పిన మాటలు వినేవారు. వాళ్ళు ఇలా చెప్పారు, ఈ మనిషి మాకు ఇంగ్లీష్ నేర్పడానికో ఇంగ్లీష్ వాళ్ళలాగా మార్చడానికో రాలేదు, దేవుణ్ణి చూపించడానికి మా మధ్యకు వచ్చాడు అని. నమ్మకం పరీక్షకు గురైనప్పుడు కొన్ని రోజులు పైసా కూడా లేకుండా ఉండాల్సి వచ్చేది. అయినా ఎలాంటి గాబరా పడేవాడు కాదు, ప్రార్థించేవాడు. ఒక రాత్రి తినడానికి ఏమీ లేదు, ఎలాంటి ఆహారం ఇంట్లో లేదు. ఆయన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్పి పడుకున్నాడు. అదే రాత్రి ఆయనకు ఒక లేఖ వచ్చింది. ఆ లేఖతో పాటు ఆయనకు కొన్ని రోజులు సరిపడా బ్రతకడానికి సరిపడా డబ్బు కూడా ఉంది. ఇలా ఎన్నోసార్లు జరిగింది. ఆయన ఇలా రాశారు, దేవుని పనిని ఆయన కోరుకున్న పద్ధతిలో, ఆయన చిత్తంలో మనం చేయడానికి మనల్ని మనం సమర్పించుకుంటే అది ఎప్పుడు కూడా సక్రమంగా జరుగుతుంది, మనం కోరుకున్నది మనకు అందుతుంది అని. ఇక ఆఖరికి ఏమైందంటే పద్దెనిమిది వందల అరవై ఐదులో ఆయన china ఇన్లాండ్ మిషన్ అని ఒకదాన్ని ప్రారంభించారు. అంటే దాని ఉద్దేశం china లోపలి ప్రాంతాల్లోకి, చైనాలో ఉన్న మారుమూల ప్రాంతాల్లోనికి, గ్రామాల్లోనికి, పల్లెటూరులోనికి వెళ్ళాలని. అది చాలా దూరంగా ఉన్నా కూడా ఆయన ఆశయం చాలా గొప్పదవడం వల్ల ఆయన దాన్ని చేయడానికి పూనుకున్నారు. చాలామంది అది అసాధ్యం, అలా చేయలేం, వారి మధ్యలోకి వారి లోపల కంట మనం వెళ్తే మనం ఖచ్చితంగా సువార్త ప్రకటించలేం, అనేకమైన అవరోధాలు మనకు ఎదురవుతాయి, చాలామంది అడ్డుకుంటారు, ఆపుతారు, ఎదురుదాడి చేస్తారని చెప్పి చెప్పినా కూడా ఆయన దాన్ని పట్టించుకోలేదు. ఎందుకంటే ఆయన కల అనేకులకు దేవుని సువార్త అందజేయాలని మాత్రమే. కానీ నిజం ఏంటంటే అది నెరవేరింది. hudson taylor మరణించే సమయానికి దాదాపుగా ఎనిమిది వందల మందికి పైగా మిషనరీలను చైనాలో ఆయన సిద్ధపరిచారు. china మొత్తం పద్దెనిమిది రాష్ట్రాల్లో ఆయన సేవ చేయడానికి వారందరినీ కూడా ఆయన సిద్ధపరిచారు. వెయ్యేళ్లలో తొలిసారి అంతగా యేసును గురించి అక్కడ వినిపించబడుతుంది. ఆయన ఎప్పుడు జీతం తీసుకోలేదు. ప్రార్థన మాత్రమే ఆయనకి తెలుసు. ప్రార్థిస్తూనే ఆయన పోషించబడ్డారు. నమ్మకానికి, విశ్వాసానికి బలమైన ఉదాహరణ. డబ్బు ఉండడమో లేకపోతే వెనకాల జనం ఉండడమో ఇవి కాదు, దేవుని కలిగి ఉండడం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. అవును, ఆయన తీర్చాడు. hudson taylor ఆయన కోరికను, ఆయన కలను ఆయన తీర్చాడు, ఆయన పోషించాడు. ఆయన వాళ్ళలాగే వస్త్రధారణ చేశాడు. వాళ్ళతో కలిసి వాళ్ళు నవ్వుతుంటే నవ్వాడు, వాళ్ళు ఏడుస్తుంటే ఏడ్చాడు, వాళ్ళని ప్రేమించాడు. అలా చేస్తూనే ఆ దేశానికి క్రీస్తును పరిచయం చేశాడు. మనం కూడా ఆయన పని చేయాలి, ఆయన పరిచర్య చేయాలని సిద్ధపడుతున్నప్పుడు పౌలు అన్నట్టుగా గ్రీసు దేశంలో గ్రీసు దేశస్తునిగాను, యూదులకు యూదుడిగాను, అన్యజనులకు అన్యజనుడుగాను మనం ఎలా ఉండి ఆయన వాక్యాన్ని ప్రకటించాలి అలానే ప్రకటించాలి. మనం ఉన్నట్టుగానే ఉంటూ మనం చెప్పేది ఇతరులు వినాలి, వారు మారాలి అనుకుంటే అది జరగని పని. మనం వారిలా మారి వారికి అర్థమయ్యే రీతిలో చెప్తేనే వారికి క్రీస్తు ప్రేమ అర్థమవుతుంది. దేవుడు అలాంటి కృప మనందరికీ దయచేయును గాక.